నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మ్యాజిక్ రాజా. గత ఆర్థిక సంవత్సరం గడిచి 4 నెలలవుతున్నా singareni సంస్థకు వచ్చిన లాభాలను ప్రకటించడానికి ఆలస్యం ఎందుకని singareni కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి ప్రశ్నించారు. గురువారం RG1 పరిధి జీడీకే OCP 5 కార్మికులను కలిసిన ఆయన మాట్లాడుతూ లాభాలను ప్రకటించడంలో singareni యాజమాన్యం మీనమేషాలు లెక్కిస్తుండటంతో కార్మికులందరూ ఆగ్రహంతో ఉన్నారన్నారు. ఈరోజు ఐఎన్టీయూసీ నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారని, రేపు సిఐటియు అన్ని గనులు డిపార్ట్మెంట్లలో వినతి పత్రాలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నామని, అన్ని కార్మిక సంఘాలు ఏదో ఒక రూపంలో నిరసనలు ఆందోళనలు చేస్తుంటే యాజమాన్యం మౌనంగా ఉండడం సరికదన్నారు. యాజమాన్యం వెంటనే సంస్థకు వచ్చిన లాభాలను ప్రకటించి 35% వాటాను చెల్లించేలా ప్రభుత్వాన్ని ఒప్పించాలన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు తోట నరహరిరావు, RG1 అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి, ఉపాధ్యక్షులు SK Ghouse, pit secretary Eeda Venkateswarlu, Srinivas తదితరులున్నారు.
ప్రభుత్వం యాజమాన్యం వెంటనే లాభాల వాటా ప్రకటించాలి. కోల్ ఇండియా అంత పెద్ద సంస్థ ప్రకటించింది లాభాలు ఎంత వస్తున్నాయో. singareni గత 3 నెలల కిందనే కంపెనీ సంబంధించిన లెక్కలన్నీ చేసుకుంది. కానీ singareniకి సంబంధించిన కార్మికులకు అలా వాటా ఇచ్చే సందర్భం వచ్చే వరకు అసలు లాభాల వాటాను ప్రకటించట్లేదు. మనం అంటున్నాం వాస్తవ లాభాలు ప్రకటించి 35% ఇవ్వాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కార్మికుల అవసరాలు కూడా ఇప్పుడే స్కూల్లో పిల్లలు అవన్నీ ఉంటాయి కాబట్టి వెంటనే తీర్చడం కోసం యాజమాన్యం ముందుకు రావాలని కోరుతున్నాం అన్ని కార్మిక సంఘాలు కూడా. రెండోది ఏంటంటే గతంలోనే కాకి లెక్కలు చెప్పేసి అందులో సగం మాయం చేసి కార్మికులకు 35%, 34% ప్రకటించి మోసం చేసిండ్రు. పోనీ ఆ తీసిన డబ్బుల పక్కకు తీసిన డబ్బుల లెక్క ఏందో కూడా యాజమాన్యం ఇంతవరకు ప్రకటించాలి. ఆ డబ్బులు ఏం చేసిండ్రు? మనం అంటున్నాం చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ కానీ, డైరెక్టర్ కానీ, డైరెక్టర్లందరినీ కూడా మీరు పక్కకు పెట్టిన డబ్బులన్నీ ఏం చేసిండ్రో చెప్పండి. కార్మికుల సంక్షేమం చూడరు, కార్మికుల క్వార్టర్లు చూడరు, కార్మికుల రోడ్లు మంచులు ఏవి చూడరు. మరి డబ్బులన్నీ కాకెత్తుకపోతుందా యాజమాన్యం చెప్పాలి. అందుకనే ఇంకా కాలయాపన చేయకుండా ప్రభుత్వం కూడా వెంటనే నిర్ణయం తీసుకోవాలి. 13 తారీఖు ఏదో అసెంబ్లీ అంటున్నారు. రేవంత్ రెడ్డి గారికి కూడా సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే అసెంబ్లీలో singareni లాభాలు ప్రకటించాలని చెప్పి కోరుతూ, అట్లే వచ్చిన తర్వాత మళ్ళీ దసరా దీపావళి అని కాకుండా వెంటనే కంపెనీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి కార్మికుల వాటా 35% వెంటనే కార్మికులందరికీ ఏ కాలయాపన చేయకుండా చెల్లించాలని చెప్పి సిఐటియుగా యాజమాన్య ప్రభుత్వాన్ని గుర్తింపు సంఘాన్ని డిమాండ్ చేస్తాం.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.